తెలుగు సినిమాకు ఆయనే మెగాస్టార్, స్వయం కృషికి ఆయనే నిలువుటద్దం. దశాబ్దాలుగా వెండితెరను ఏలుతున్న నటన విశ్వంభరుడు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి ఈ రోజు తన 70వ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. సోషల్ మీడియా అంతా చిరు బర్త్డే పోస్టర్లు, వీడియోలతో హోరెత్తిపోతుంది. మరోవైపు చిరంజీవి పుట్టినరోజు కానుకగా ఆయన నటించిన బ్లాక్ బస్టర్ చిత్రం స్టాలిన్ రీ రిలీజ్ కావడంతో థియేటర్ల వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఒకవైపు అభిమానుల సంబరాలు ఇలా ఉంటే, మరోవైపు సినీ రాజకీయ ప్రముఖులు చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రధాని నుంచి ముఖ్యమంత్రుల వరకు, సూపర్ స్టార్ల నుంచి యంగ్ హీరోల వరకు ప్రతి ఒక్కరూ మెగాస్టార్ కి విషెస్ చెబుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ శుభాకాంక్షల వెలువలో అందరి దృష్టిని ఆకర్షించింది మాత్రం ఒక్క ట్వీట్. అదే ఐకాన్ స్టార్ Allu Arjun చేసిన birthday post. One and only megastar చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ Allu Arjun తన మామ చిరంజీవికి ప్రేమగా విషెస్ తెలిపారు. అయితే ఈ ట్వీట్ ఇప్పుడు ప్రత్యేకంగా మారింది. ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల సమయం నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య మనస్పర్ధలు వచ్చాయని, పైకి అంతా కలిసే ఉన్నట్టు కనిపిస్తున్న లోపల గ్యాప్ పెరిగిందని ప్రచారం జరుగుతోంది. సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ మధ్య కూడా మాటల యుద్ధం నడుస్తోంది. ఇప్పుడు బన్నీ అన్న ట్వీట్ తో అన్ని పుకార్లకు చెక్ పడినట్టే. ఈ ఒక్క ట్వీట్ తో అనవసరపు పుకార్లకు, నెగటివిటీకి అడ్డుకట్ట వేయాలని బన్నీ ప్రయత్నించినట్లు కనిపిస్తోంది. మొత్తం మీద మెగాస్టార్ పుట్టినరోజు వేడుకలు కేవలం అభిమానులకే కాదు, ఇండస్ట్రీలో కూడా చర్చనీయాంశంగా మారాయి.